ఈ డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇది నార్మల్ నెక్ డిజైను, అందరికీ నచ్చుతుంది. ఎందుకంటే ఇది నార్మల్ నెక్ డిజైన్ కాబట్టి చాలా బాగుంటుంది. ఈ సైజ్ అయితే 42 ఇంచుల చెస్ట్ లూజ్ వాళ్ళకి మీ సైజుని బట్టి మీరు ఈ నెక్ అనేది ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు. 42 ఇంచెస్ చెస్ట్ లూజ్ అండి. ఇప్పుడు నేను చెప్పబోయేది ఇది బ్లౌజ్ హైటు 16 ఇంచులు, షోల్డర్ 6 ఇంచులు, ఆర్మ్ హోల్ 6.5 ఇంచులు, చెస్ట్ లూజ్ 10.5 ఇంచులు, ఆర్మ్ రౌండ్ 1.5 ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్లో 6.5లో సగం ఇలా మార్క్ చేసుకొని అక్కడి నుండి ఈ కర్వ్ తీసి చెస్ట్ లూజ్ కలిపేయండి. ఆర్మ్ రౌండ్ అయిపోతుంది. ఇప్పుడు నడుము లూజు 9.5 ఇంచులు, 1 ఇంచు డాట్స్ కోసం పెట్టుకోవాలి, 2 ఇంచులు ఎక్స్ట్రా ఖర్చు కోసం పెట్టుకోవాలి. ఇప్పుడు నెక్ డిజైన్ చూద్దాము. నెక్ డిజైన్ కోసం 3 ఇంచుల దగ్గర మార్క్ చేసుకొని ఈ 3 ఇంచుల నుంచి కిందికి టేప్ ఇలా పెట్టి 4.5, జాగ్రత్తగా వినండి, 4.5 ఇంచులకు ఒక మార్కు, 6 ఇంచులకు ఒక మార్కు, 7.5 ఇంచులకు ఒక మార్కు, 9 ఇంచులకు ఒక మార్కు చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ ఇలా కలిపేయండి. ఇలా బాక్స్ గీసిన తర్వాత 4.5 ఇంచులది వదిలేసి 6.5 ఇంచుల దగ్గర అడ్డం అంటే బాక్స్ లోపలికి 1 ఇంచుకు మార్కు చేయండి. ఇక్కడ 7.5 ఇంచుల దగ్గరక అడ్డం బాక్స్ లోపల 2 ఇంచులకు మార్కు చేసి ఇలా కర్వ్ అనేది తీసుకోండి. తర్వాత నెక్ నుండి కిందికి 2 ఇంచుల దగ్గరికి మార్కు చేసి ఆ 1 ఇంచు మధ్య నుండి ఇలా రౌండ్ మళ్ళీ అడ్డం 1 ఇంచు పెట్టుకొని ఇలా రౌండ్ అనేది కింద గీయండి. ఈ నెక్ డిజైన్ చాలా అంటే ఇది నార్మల్ నెక్ డిజైన్ కాబట్టి ఇది కూడా చిన్న చిన్న పార్టీలకు అలా కుట్టుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పిన డిజైన్ అయితే ఇదైతే 42 ఇంచుల వాళ్ళకు చెప్పిన కాబట్టి మీరైతే మీ చెస్ట్ లూజ్ను బట్టి మీరు నెక్ ఎంత పెట్టుకోవాలో ఒకసారి చూసుకోండి. చాలా బాగుంటుంది ఈ డిజైన్ అయితే. ఇదిగోండి ఇక్కడ కటింగ్ అయితే అయిపోయింది. నెక్ డిజైన్ చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.